భరత్ అనే నేను సినిమాలో ఈ ఫేమస్ డైలాగ్ మీకు గుర్తుండే ఉంటుంది కదా, ఒకసారి చూడండి.
సిగ్గు లేదు మీ అందరికీ, అందరికీ.
ఆస్ట్రేలియన్ మీడియాను చూస్తే ఖచ్చితంగా ఇదే అనాలనిపిస్తుంది, సిగ్గులేదు మీకు అని. ఎందుకంటే డే వన్ ఏం జరిగిందో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది కదా. యంగ్స్టర్ శామ్ కాన్స్టస్ను విరాట్ కోహ్లీ భుజంతో భుజం ఢీకొట్టాడు. అక్కడ అనవసరమని విరాట్ కోహ్లీ తప్పు చేశాడని ఒక పెద్ద కాంట్రవర్సీ జరిగింది. లైక్ చాలామంది ఇండియన్ క్రికెటర్స్, ఎక్స్ క్రికెటర్స్ కానీ ఫ్యాన్స్ కానీ చాలామంది కోహ్లీదే తప్పని ఒప్పుకున్నారు. ఎందుకంటే తప్పుని తప్పని ఒప్పుకోవడంలో తప్పేం లేదు అసలు. తను అవుట్ ఆఫ్ the way వెళ్ళి శామ్ కాన్స్టస్ని కావాలనే ఢీ కొట్టాడు, ఏదో కాస్త టెన్షన్ బిల్డ్ చేద్దామనే ఉద్దేశంతో. అది తప్పు, ఫిజికల్ ఆల్టర్కేషన్ తప్పు అని అందరూ అన్నారు. మ్యాచ్ రిఫరీ కూడా ఆ ఇన్సిడెంట్ను రివ్యూ చేసి డే ఎండ్ అయ్యేసరికి 20% fine and 1 demerit point cut చేశాడు విరాట్ కోహ్లీకి అనమాట. సో అది ఓవరాల్గా అక్కడితో ఇన్సిడెంట్ అయిపోవాలి. కానీ తర్వాత రోజు ఆస్ట్రేలియన్ మీడియా ఏం చేసిందంటే they went out of their way. బాక్సింగ్లో below the belt punches అంటాం, అంటే చీప్ పంచెస్, చీప్ అంత చీప్ ట్రిక్స్ అనమాట. వాళ్ళు ఆస్ట్రేలియన్ మీడియాలో ఈ ఇన్సిడెంట్ను కవర్ చేసిన విధానం చూస్తే చీప్ అని అనిపిస్తుంది. అందుకే ఆ భరత్ అనే నేను డైలాగ్ చెప్తున్నా, సిగ్గులేదు మీ అందరికీ అని. ఆస్ట్రేలియన్ మీడియాకి లైక్ చాలామంది ఆ న్యూస్ పేపర్ హెడ్లైన్స్ చూసిన తర్వాత ఎక్స్ క్రికెటర్స్ అందరూ ఖచ్చితంగా అంటున్నారు దీన్ని ఖండించాల్సిన విషయం అని. ఎందుకంటే క్లౌన్ కోహ్లీ అని కోహ్లీ ఫేస్ని ఎడిటింగ్ చేసి క్లౌన్ అని జోకర్ అనే మీనింగ్ వచ్చేలాగా చేశారు. అది not in a good sense. అది ఖచ్చితంగా ప్రతి ఇండియన్ క్రికెట్ ఫ్యాన్ కానీ ఇండియన్ క్రికెట్ని బాగా ఫాలో అయిన వాళ్ళు కానీ ఖండించాల్సిన విషయం. ఎందుకంటే ఆన్ the field Kohli తప్పు చేశాడు ఒప్పుకుంటాం, బట్ ఒక ప్లేయర్ ఫోటోను అలా మాఫ్ చేసి ఇలాగా చూపించాల్సిన అవసరం ఏంటి? లైక్ మన ఇండియన్ పేపర్స్ ఎప్పుడూ ఆ పని చేయవు. లైక్ ఎంత పెద్ద కాంట్రవర్సీ అయినా సరే దాన్ని కాంట్రవర్సీని జర్నలిజంని జర్నలిజంలో చూస్తారు. బట్ వాళ్ళు ఎందుకు ఒక సోషల్ మీడియా మీమ్ పేజ్ లాగా ఆస్ట్రేలియన్ జర్నలిజం అంటేనే అంత లైక్ ఓవర్ the years ఎప్పుడు ఇది జరుగుతూనే ఉంటుంది. యాషెస్ టైంలో కానీ ఇండియా ఆస్ట్రేలియా సిరీస్ జరిగినప్పుడు కానీ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. లైక్ దీనికి వేర్ is the end? ఇప్పుడు కోహ్లీని అంతలా డీగ్రేడ్ చేయాల్సిన అవసరం ఏముంది? పెద్ద ఫోటో వేసి ఒక ఫుల్ పేజ్ క్లౌన్ కోహ్లీ అనేలాగా మీరు తంబులో చూస్తే అదే కనిపిస్తుంది, క్లౌన్ కోహ్లీ అనే అదొక న్యూస్ పేపర్ కటింగ్ అనమాట, ఆస్ట్రేలియన్ న్యూస్ పేపర్. చాలా న్యూస్ పేపర్స్లో కోహ్లీని డీగ్రేడ్ చేస్తూ ఇలానే కవరేజ్ చేశారు. That's not at all right. ఒక ఇండియన్ క్రికెట్ ఫ్యాన్గా మనం దీన్ని we should raise our voice. Like ఇది ఎక్కడి వరకు వెళ్తుందన్నది కాదు ఈ పాయింట్, నా వీడియో ఎవడు చూస్తాడన్నది పాయింట్ కాదు, నాకు అనిపించింది నేను షేర్ చేసుకుంటున్నా ఫస్ట్ థింగ్. అండ్ అక్కడితో అయిపోలేదు. ఇవాళ కోహ్లీ 36 దగ్గర అవుట్ అయిపోయాడు కదా, అవుట్ అయిపోయి పెవిలియన్లోకి వెళ్తుంటే కూడా ఆస్ట్రేలియన్ ఫ్యాన్స్ చాలా బూ చేశారు. లైక్ బూయింగ్ అంటే బూ అంటారు, లైక్ దాన్ని బూయింగ్ అంటారు, ఎగతాళి చేయడం అన్న సెన్స్ వస్తుంది తెలుగులో అయితే. అది జనరల్లీ ఎప్పుడు ఉంటుంది. కానీ ఇవాళ అవుట్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత అది కూడా కాస్త శృతి తప్పింది, శృతి మించిందనే చెప్పాలి. So not at all cool Australian fans and media దగ్గర నుంచి చేస్తున్నది. అందుకే ఎప్పుడు చెప్పుకునేది the toughest rivalry and Border Gavaskar ట్రోఫీని ఎందుకు అంటారు అంటే only on the field battles Australia players India players మధ్య కాదు, అక్కడ Australian media and Australian fans కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు. అందుకే ఇది ఓన్లీ స్కిల్స్ పరంగా టఫెస్ట్ రైవలరీ కాదు, మెంటల్ పరంగా కూడా టఫెస్ట్ రైవలరీ.